నమస్తే బాబాయ్, మీ పేరు,
చెప్పండి. నమస్తే. నమోరు నా పేరు కొమ్మూరి కనకరాజు.
ఏం పని చేస్తారు,
నేను ముఠా పనే.
ఎలా ఉంది ఆదాయం?
పర్లేదు, బాగుంది,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది, బాగుందా బాగోలేదా?
బాగానే ఉందండి.
ఇప్పుడు సూపర్ సిక్స్ పేరుతో పథకాలు అమలు చేస్తున్నారు కదా, మరి అన్నీ అందరికి అందుతున్నాయా?
అవునండి,
మరి
అందరికీ అందుతున్నాయి. అది ఒకటి రెండు పథకాలు వదిలాడు. గ్యాస్ బండ్ ఒకటి, గ్యాస్ బండ్ వదిలారు ఫస్ట్ విడత, రెండో విడత ఒకటి. రేపు దసరాకేమో ఫ్రీ బస్సు వదులుతాడని తెలిసింది ఆగస్టు పదిహేను. దసరాకు వచ్చామో పదిహేను వందల రూపాయలు లేడీస్ పడుతుందని తెలిసింది. మా ఎమ్మెల్యే గారు చెప్పింది అది. నెక్స్ట్ చంటి గారు బడేటి బాగుంది.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు, ఎలా ఉంది ఆయన పరిపాలన? అంటే ఇరవై నాలుగు గంటలు ఆఫీసులోనే ప్రజలకు అందుబాటులో ఉంటున్నా మరి ఉంటున్నారా?
ఇరవై నాలుగు గంటలు అంటే ఎమ్మెల్యే ఆఫీసులో ఎలాగుంటారు? మన టైం టు టైం వెళ్ళాలి, ఆయన ఉన్నప్పుడు మనం వెళ్ళాలి, కానీ ఆయన పనులు అనుకుంటాయి కదా.
అంటే ఇప్పుడు ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ఆయన ఆదుకుంటున్నారా లేదా?
వస్తున్నారు, ఎవరు చనిపోయినా సరే ఆయన ఇంటికి వస్తున్నారు, పరమేస్తున్నారు, ఏదో తన దగ్గర సాయం చేస్తున్నారు.
రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా అనిపించింది?
బాగుంది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం సుపరిపాలన పేరుతో ప్రజల్లోకి వస్తుంది కదా, ఎలా అనిపించింది అసలు?
అవును,
గడప గడపకి ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నారు ప్రతి ఎమ్మెల్యే కూడా.
ఎమ్మెల్యేతో సహా కార్పొరేటర్తో సహా వీధుల్లోకి వస్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వస్తా అంటున్నాడు, మరి ఆయన్ని మరి ప్రజలు ఆహ్వానిస్తారంటారు?
ఇంకా చెప్పుకుంటే సిగ్గుసేటు, కానీ అలడో మళ్ళీ వస్తే బాగోదేమో అనిపిస్తుంది మాకైతే.
అంటే ఇప్పుడు ఇక్కడ కూటమి ప్రభుత్వం వారు ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు ఇంటింటికి గడప గడపన వస్తున్నారు, అయితే ప్రజలందరూ ఆమోదిస్తున్నారు.
వస్తున్నారు కార్పొరేటర్తో సహా, కార్పొరేటర్తో సహా.
అయితే మరి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఇంటింటికి ప్రజల్లో గతంలో తిరిగినట్టు కనుక ఇప్పుడు తిరిగితే మరి ప్రజలు ఏమంటారు అసలు? వాళ్ళ ఉద్దేశం ఏమంటారు? అంటే ఇప్పుడు
గెలిచిన ఎమ్మెల్యేల పాటు చెప్పుకోవాలంటే కొడాలి నాని కానీ వీళ్ళందరూ ఉన్నారు కదమ్మా, కొడాలి నాని, తర్వాత వచ్చి రోజా, వీళ్ళందరూ వాళ్ళ మాటలు తీరు చూస్తే ఆ ఎలా రాగలరో మేము చూసుకోగలం. అంటే ఒక అభిమానంగా కాదు, ఒక ఒక సామాన్యుడిగా చెప్తున్నాను ఎంతవరకు.
ఇప్పుడు అన్నా క్యాంటీన్పై వైసీపీ వారు బురద వ్యాఖ్యలు జల్లుతున్నారు. అన్నా క్యాంటీన్ బాగోలేదు, ఫుడ్ భోజనం అసలు బాగోలేదు, వేస్ట్ అంటున్నారు.
అవును, అవును, అవును.
ఏంటి ఎలా అనిపించింది అసలు?
సరే, అన్నా క్యాంటీన్ ఎవరికి అప్పు చెప్పారు? టీడీపీ ఓడిపోయినప్పుడు మున్సిపాలిటీకి అప్పు చెప్పారు. ఇవాళ వచ్చేసరికి మళ్ళీ ఓపెన్ చేశారు. వాళ్ళు చేయలేదు, చేసిన చేయనివ్వట్లేదు, చేయకపోతే చేయలేదు, చేసిన ఎందుకు చెడగొట్టడం? చేస్తే చెయ్యి, చేసిన వాళ్ళు చేయని, లేదా నువ్వు మానే.
గతంలో స్కూల్ పరిస్థితులు ఎలా ఉండేవి, ప్రస్తుతం ఎలా ఉన్నాయి?
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు
ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇది కూడా అడ్మిషన్ కట్టుకొని పెద్ద పెద్ద స్కూల్లో జాయిన్ అయ్యి ఫీజులు కట్టుకొని చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఏ వాళ్ళ ప్రభుత్వం పెట్టిన స్కూల్లో సూపర్గా ఉంది.
ఇప్పుడు సన్న బియ్యం కూడా పెడుతున్నాం అంటున్నారు. మరి స్కూల్లో ఇప్పుడు పెడుతున్నారంటారు భోజనం కింద?
ఆ విషయం అయితే నాకు తెలియదు.
పుస్తకం క్వాలిటీలు ఎలా ఉన్నాయి?
క్వాలిటీ ఉంది.
ఇప్పుడు గతంలో తల్లికి వందనం చంద్రబాబు గారు పదిహేను వేలు అన్నారు, ఇప్పుడు పదమూడు వేలు వేస్తున్నారు. ఎలా అనిపించింది?
ఇప్పుడు ఏంటంటే చేసిన అప్పుల పాలు చేసి వెళ్ళిపోయాడు. మరి అన్నీ తీసుకొని రావాల్సింది ఈయన. ఒకప్పుడు పరిపాలన ఎలాగుంది, టీడీపీ ఉన్నప్పుడు, వైఎస్ఆర్ వచ్చినప్పుడు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది, ఒక్కొక్కటి తీసుకొని వస్తున్నాడు. నా సిక్స్ పథకాలను చెప్పారు మీరే, ఒకటి అమలు చేశాడు బండ, రెండోది ఆగస్టు పదిహేను బస్సు, మన దసరాకు వచ్చాము లేడీస్కి వచ్చి పదిహేను వందలు పడతాయి. ఒక్కొక్కటి చేసుకొని వస్తున్నాడు అమ్మా,
ఇప్పుడు తల్లికి వందనం అందరికి అందుతుందంటారా?
అందుతుంది. మా మనవరాలకే పడింది,
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. మరి
పాపకే పడింది, బాబు చిన్నపిల్లడు మనవడు.
అమరావతి రాజధాని పూర్తి అవుద్ది అంటారా?
అవుద్ది, ఈ నయమంలో ఉంటే అవుద్ది.
ఇప్పుడు చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు,
పోలవరం కూడా ఈయన ఉంటేనే అవుద్ది,
ఇప్పుడు చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు.
వస్తాయి.
మరి ఏంటి, మరి ప్రతి ఒక్కరు ఉద్యోగాలు చేస్తారంటారా?
వైజాగ్ ప్లాంట్లు ఉన్నాయి, వైజాగ్లో మొత్తంగా ప్లాంట్లు లిగుస్తున్నాయి కూడాను, కంపల్సరీగా వస్తాయి.
అసలు మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
పెట్టకపోతే బాగుండదు, ఎందుకంటావా ఈ ఆటో వాళ్ళు వీళ్ళు కొద్దిగా దెబ్బ అయిపోతారు మళ్ళీ.
ఇప్పుడు గతంలో ఆటో వాళ్ళకి పదివేలు వేసేవారు, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం వేయట్లేదు అంటే ఎలా అనిపించింది?
అవును ఏయరు, ఎందుకంటారా పదివేలు వేసేవాడు రోడ్డు మీదకి బండి వస్తే వెహికల్ మొత్తం అలాగే పెనాల్టీలు వేసేవాడు. ఇచ్చిన పది రోజుల్లోనే పదిహేను వేలు దొబ్బేవాడు, పదివేల రూపాయలు ఇచ్చి పదిహేను వేల రూపాయలు దొబ్బేవాడు,
అంటే అప్పుడు పదివేలు ఇచ్చి మళ్ళీ మీకే ఇంకో ఐదు వేలు లాగేసుకునేవారు.
లాగేసేవారు. ఎక్కడ పడితే అక్కడ పోలీసులు ఆపేసేవారు, ఆటోతో సహా బైకులతో సహా ఆపేవారు.
గతంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది కొద్దిగా. ఏంటంటే ఎక్కడైనా రోడ్డు మీద అనుకోకూడదు, కొద్దిగా పనిచేసి వచ్చిన డ్రింక్ చేయాలన్నా బ్రాంచ్ షాప్ దగ్గర అక్కడ ఉండేది కాదు. రోడ్డు మీద వేస్తే పట్టుకునేవారు, కొట్టేసేవారు. ఇప్పుడు అలా కాదు, ఒక క్లారిటీ ఇచ్చారు, పలానా దగ్గర తాగండి, పలానా దగ్గర చెయ్యండి అని చెప్పి.
ఇప్పుడు చూసుకుంటే గతంలో అధికారులు మీరు ఏదైనా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా పోలీస్ స్టేషన్కి వెళ్ళా వెళ్ళినా ఎలా స్పందించేవారు, ఇప్పుడు ప్రస్తుతం ఎలా స్పందిస్తున్నారు?
అప్పుడు రెస్పాన్సిబిలిటీ ఏమి లే, ఏ ఆడ కూర్చో, ఏ ఆడికెళ్ళు.
అసలు
ఇప్పుడు అలా కాదు, ఏమంటే రెండు కూర్చోండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి
వాట్సాప్ గవర్నెన్స్ ఎలా అనిపించింది అసలు మీకు?
అంటే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫోన్లోనే మీ సమస్యను తీర్చుకునే విధంగా వాట్సాప్ గవర్నెన్స్ అనేది తీసుకొచ్చారు.
అవును బాగానే ఉందండి, బాగానే ఉంది.
ఎలా అనిపించింది? అది బాగుందా బాగోలేదా? మరి అధికారులు అందరూ కూడా స్పందిస్తున్నారా?
మా ఏరియా అయితే నాకైతే తెలుసు, ఇక్కడ రెండు ఏరియాలు, అటేపు దెందులూరు, ఇటేపు ఏలూరు.
మీరు ప్రభుత్వం నుంచి ఏదైనా ఆశిస్తున్నారా? అంటే ఇప్పుడు అభివృద్ధి అనే కానీ ఏదైనా
బాగా, ఎందుకంటే ఏలూరు బాగుండాలి, ఏలూరు కాలువ రావాలి, వాటర్ రావాలి, కృష్ణ గోదావరి నీళ్ళు రావాలని కోరుకున్నాను.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధే కావాలి.
వందకి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ ప్రభుత్వం?
వందకు వంద ఓన్లీ టీడీపీ.
హ్మ్.
ఒకటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో అమ్మా గంజాయి ఎలాగొచ్చింది బయటికి? ఇప్పుడు చిన్న పిల్లడితో సహా గంజాయి దొరుకుతుంది. గత ప్రభుత్వం టీడీపీ ఉన్నప్పుడు గంజాయి అంటే మాకు తెలియదు, పెద్దరికం చిన్నదాకా. ఏదైనా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటే ఏంటి అది కొద్దిగా ఏదో దొంగతనంగా తెచ్చి ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళమి. ఈయన వచ్చిన తర్వాత చిన్న పిల్లలతో సహా ప్రతి వీధి, ప్రతి ఊరు, ప్రతి జిల్లానే ఎవరైనా అడగవచ్చు మీరు. ఇప్పుడు రోజా మాడదు, కొడలాన్ని మాడదు, ఒలిసి మాడదు, ఇవన్నీ పక్కన పెట్టండి. ఎలాగొచ్చింది గంజా బయటికి? ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, డిగ్రీ చదివిన కుర్రోళ్ళు కూడా మొత్తం, ఎవరో మన కాలేజీ చదివిన కుర్రోళ్ళు మొత్తం దీని మీద బానిస అయిపోయారు. ఓన్లీ గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడ తెచ్చారు? ఎక్కడి నుంచి తెస్తున్నారు? ఈ కుర్రోళ్ళకి ఎలాగ అందుతుంది? అది ఒక్కదాన్ని పట్టించుకున్నారా? ఇవన్నీ పట్టుకుంటే మళ్ళీ వాళ్ళ మీదే. నిన్న కాక మొన్న జగన్ కారు గుద్దేసింది ఒకడిని, ఆయన చనిపోయాడు. నా కారు ఆ పర్ల పర్ల
ఎలా అనిపించింది అసలు గంగయ్య అనే వ్యక్తిని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కారు కింద పడిపోయిన జ- వ్యక్తి, అది ఫేక్ న్యూస్, ఏఐ న్యూస్ అంటున్నారు, ఫేక్ న్యూస్ అంటున్నారు, ఏంటి అసలు?
ఎదురింగా వీడియోలో ఫేక్ న్యూస్ ఇది అనేది డైరెక్ట్ కనిపెడుతున్నారు. ఆ కారు మీద ఎదర డోర్ ఎక్కి ఒక డ్యాన్స్ చేస్తున్నాడు, ఈయన చేతులు ఊపుతున్నాడు, ఆ పక్కన మనిషి పేక్ కూడా టైర్ కూడా తిరగకుండా లాగేసింది. అది నా కారు కాదంటాడు. అది ఎంతవరకు పోతుంది? ఆ సీఎం అన్నాడు.
ఇప్పుడు ఆ ఉద్దేశంతో గనక ఇప్పుడు గంగయ్య అనే వ్యక్తిని గుద్దిన కార్ని సీజ్ చేయడం జరిగింది కదా, ఇప్పుడు ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి ఇది ఉందంటారా?
ఎందుకు ఉండదు? కంపల్సరీగా ఉండాలి. ఆయన జాగ్రత్త ఆయన పడుతున్నాడు అంతే.
అంటే అంటే మరి కారు తోలిన జగన్ కాదు కదా.
కాదు కదా డ్రైవర్ తోలేడు. మరి కారు ఎవరిది? కారు ఎవరిదండి? ఇప్పుడు మీరు ఓనరు, నేను డ్రైవర్ని, తోలేది నేను. పేరు ఎవరికి వస్తుంది? డ్రైవర్కి వస్తుంది, ఓనర్గా వస్తుంది. నువ్వు ఎంత సీఎం అయితే మాత్రం ఎవరికి కావాలి? నువ్వు మీ ఓట్లయితే కదా నువ్వు గెలిచింది, మేము ఓట్లయితే కదా నువ్వు గెలిచింది, మీ ఓట్లయితే నువ్వు ఎక్కడ గెలిచావు?
ఇప్పుడు మొన్న చూసుకుంటే కనుక వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు, ఇప్పుడు పదకొండు సీట్లకే ప్రజలు పర్మిట్ చేశారు.
అవును అవును,
మరి తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూసుకుంటే కనుక
అవి కూడా రావు, అవి కూడా రావు. ఒకటి మీ వీడియో పరంగా చెప్తున్నాను, ఒక గంజాయి విషయం మాత్రం గట్టిగా పట్టుకోమని కోరుకుంటున్నాను నేను. చంటి పిల్లలు నాశనం అయిపోతున్నారు, కుర్రోళ్ళు మెయిన్ యూత్ కుర్రోళ్ళు పాడైపోతున్నారు. నేను అనితా గారికి కూడా చెప్పుకుంటున్నాను, చంద్రబాబుకి చెప్తున్నాను. పార్టీ పరంగా కాదు, ఒక సామాన్య వ్యక్తిగా, ఒక పిల్లలకి తండ్రిగా చెప్పాను నేను. పిల్లలు మాత్రం చెడిపోతున్నారు. మందు విషయం పక్కన పెట్టండి. ఈ గంజాయి వల్ల గంజాయిల వల్ల ఇంట్లో ఏం పోతున్నాయో తెలియట్లేదు, ఏం తాగొస్తున్నారో, ఎలా చేస్తున్న ప్రవర్తన అర్థం కావట్లే. చంటి పిల్లలు, స్టూడెంట్స్, ఉద్యోగస్తులు, దీని మీద బాగా బేస్ అయిపోతున్నారు. అదొక్కటి మాత్రం ఖండించని చెప్తున్నాను.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే గతంలో వైన్ షాపులు ప్రభుత్వం నడిపించింది, అదే ఊరుకొకటి అదే చివరి పెట్టేవారు. మరి ఇప్పుడు ప్రైవేటీకరణ ఇచ్చేసారు కదా, ఎలా అనిపించింది అసలు?
అప్పుడు ప్రైవేటీకరణ ఇచ్చినా సరే మా బ్లాక్లో ఏది అప్పుడు గుడ్లా కష్టపడతాం, ఏదో క్వార్టర్ వేద్దామని వెళ్దాం. ఆడు ఏ బ్రాండ్ అమ్ముతాడు ఎవరికైతే వెళ్దాం, ఆడేదో బ్రాండ్లు అమ్ముతాడు, ఆ బ్రాండ్ మనం తెచ్చుకోవడం. ఇప్పుడు ఏ బ్రాండ్ కాబట్టి ఆ బ్రాండ్ దొరుకుతుంది. వంద రూపాయలతో లేకపోతే నూట యాభైతో పోతుంది. అప్పుడు రెండు వందలు మూడు వందలు కొన్ని రోజులు ఉన్నాయి.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే గంజాయి అనేది వైఎస్ఆర్సీపీ హయాంలో ఎక్కువగా ఉంది, ఇప్పుడు టీడీపీ హయాంలో ఎక్కువగా ఉంది.
నేను శంషార్గా చెప్తున్నాను, వైఎస్ఆర్ సిఎస్ వైఎస్ఆర్ఏ
అంటే ఇప్పుడు ఆ అత వైఎస్ఆర్సీపీ అనేది ఒక రౌ- రౌడీ రాజకీయం అంటారు మీరు?
రౌడీ రాజకీయమే. నాదేం ప్రాబ్లం లేదు. నా పేరు కొమ్మూరి కనకరాజు, ఏలూరు నాది, నలభై రెండు డివిజన్. ఏం పిక్కుంటారో పిక్కమను ఉన్న మాట చెప్పాను నేను.